మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు. ఆపిల్ రక్తంలో ఇన్సులిన్ స్థాయిలను నియంత్రిస్తుంది. ఆపిల్లో తొంభై ఐదు క్యాలరీలు ఉంటాయి. ఆపిల్ పండ్లు పెద్ద పేగు క్యాన్సర్, ఊపిరితిత్తులను నియంత్రణలో ఉంచుతుంది. పుచ్చకాయ మీ చర్మాన్ని హైడ్రేట్ కాకుండా ఉంచుతుంది. ఇందులో ఎక్కువగా ఉండే లైసాఫిన్ మీ చర్మానికి చెమట పట్టకుండా చేస్తుంది. ఎండాకాలంలో పుచ్చకాయల్ని తింటే మీరు వేడి నుంచి తట్టుకునేందుకు సన్ స్క్రీన్లను కూడా ఉపయోగించాల్సిన అవసరం లేదు. నారింజ మలబద్ధకాన్ని నివారిస్తుంది. వాత, కఫం, అజీర్ణాలను హరిస్తుంది. శరీరానికి తక్షణ శక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సి విటమిన్ను అందిస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండెపోటును నివారిస్తుంది. అల్సర్లను నివారిస్తుంది. మెదడును చురుకుగా ఉంచుతుంది. ఇంకొన్ని చెప్తా, ఆలోపు వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సపోటాలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఈ పండ్లను తింటే చూపు మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గుండె జబ్బులు రాకుండా అడ్డు.